Audio check, audio check. Media మిత్రులకు నమస్కారం. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరిట ప్రారంభించినటువంటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు అంబేద్కర్ గారి పేరుని ప్రజలు గుర్తుపెట్టుకోవద్దని ఒక దుర్మార్గపు ఆలోచనతోటి, క్రూర ఆలోచనతోటి, దురాలోచనతోటి కేసీఆర్ గారు దాన్ని జీవో లేకుండా చేశారు. భారతీయ జనతా పార్టీ రేపు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు లేదా ప్రాణహిత నది నుంచి ఆదిలాబాద్, పూర్వ ఆదిలాబాద్ జిల్లాలోని సిర్పూరు, చెన్నూరు, మంచిర్యాల లాంటి 5 నియోజకవర్గాలకి ప్రాణం పోసి నీళ్లు తెచ్చి ఈ బీడు భూములని సస్యశ్యామలం చేసేంత వరకు భారతీయ జనతా పార్టీ తన పోరాటాన్ని కొనసాగిస్తూ గుమ్మిడిహెట్టి వద్ద నుంచి గ్రావిటీ ద్వారా నీళ్ళని తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి అవకాశం ఉన్నప్పటికీ కేవలం కాంట్రాక్టర్లు ఇచ్చిన రీడిజైన్ కోసం, కాంట్రాక్టర్లను బతికించడం కోసం కాళేశ్వరం పేరిట ఈ ప్రాంత ప్రజలకి కేసీఆర్ గారు చేసినటువంటి తీవ్రమైన అన్యాయాన్ని మేము తిప్పికొట్టాలని భావిస్తా ఉన్నాం. ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకుడు, కార్యకర్త ఆ దిశగా పనిచేయాలని, పనిచేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు ఈ ప్రాంతంలో సెటిల్ అయినటువంటి ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళను శరణార్థులు అని బెదిరించడం అనేది దుర్మార్గమైనటువంటి ఆలోచన. Because he himself is a శరణార్థి. శరణార్థి శరణార్థుల్ని శరణార్థులు అంటుందంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఉంటది. అందుకని కోనప్ప గారు, తెలంగాణ సమాజానికి ఒక గొప్ప గుణం ఉంది. ఎవరు వచ్చినా తన లోపల కలుపుకొని జీర్ణింపజేసుకునేటువంటి శక్తి తెలంగాణ సమాజానికి ఉంది. కాబట్టి ఈ ప్రాంతం అని కాకపోయినప్పటికీ నిన్ను ఇక్కడ ప్రజలు ఎమ్మెల్యే గెలిపించారు. కాబట్టి మీరు శరణార్థికి వచ్చి ఇతరులను శరణార్థులని మాట్లాడడం అనేది బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.